పొద్దున్నే వచ్చినా సరే చాలా పెద్ద లైన్ ఉంది ఇక్కడ. 100 yearsలో అది మళ్ళీ కట్టి. అమ్మమ్మమ్మమ్మమ్మ, మకా ఒకటే 6 మీనార్లు ఉండాలి, చార్ మీనార్ కాదు సప్త మీనార్. కాల్చినవి, ఉడికించినవి అండ్ చెస్ట్నట్స్. బాబ్బా భలే ఉన్నాయి. అన్నిటికన్నా largest indoor bazaar in the world. పెద్ద ఉన్నాయి చూసారా, ఇటు అటు కదలడానికి ప్లేస్ లేదు. ఈ జనాలేంటో, ఈ ఘోరాలేంటో, భలే ఉందండి ఇది. అదో తుత్తి, ఎందుకు అంటే ఏం చెప్తాం. హలో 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 హలో, అందరికీ స్వాగతం. Istanbul నగరంలో ఉన్నాం మనం. దీనికి చాలా పేర్లు ఉన్నాయి, కాన్స్టాంటినోపుల్ అని, బైజాంటినోపుల్ అని, ఇలాంటివి చాలా పేర్లు ఉన్నాయి. కానీ ఇప్పుడైతే దీన్ని Istanbul అని పిలుస్తున్నారు. తుర్కియా దేశంలో ఉన్నాం. తుర్కియా అంటే ఇంకేం కాదండి, టర్కీ. దానికి అఫీషియల్ పేరు తుర్కియా. Istanbul నగరంలో మీకు అన్ని బ్యూటిఫుల్గా చూపెడతాను. మోస్ట్ బ్యూటిఫుల్ సిటీ అంటారు. చూద్దాం అసలు ఏంటంటున్నాయో. నా వెనకాతలు కనిపిస్తున్నది కదా, అది మోస్ట్ ఐకానిక్ ఇక్కడ. అది blue mosque అంటారు దాన్ని. Istanbul అంటే దాని ఫోటోయే చూపెడతారు ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే. మనం ఎప్పుడు sultanahmet అనే ఏరియాలో ఉన్నాము. సో ఇక్కడ అన్ని మాస్క్లు అవి ఉన్నాయన్నమాట. సో ఆ blue mosque ఒకటి ఉంది, దాంట్లోకి తర్వాత వెళ్ళి చూద్దాం. బట్ అంతకన్నా ముందు ఈ వెనకాతలు కనిపిస్తున్నది కదా, ఇదేమో hagia sophia అంటారు దాన్ని. ఫస్ట్ దాంట్లోకి వెళ్దాం. సో అది ఇనీషియల్గా చర్చిగా కట్టారు. చర్చి తర్వాత దాన్ని మాస్క్గా మార్చారు. ఆ తర్వాత దాన్ని మ్యూజియం అయ్యింది. ఫైనల్లీ మళ్ళీ 2020లో దాన్ని మాస్క్గా మార్చారు. సో మనం లోపలికి వెళ్ళి చూద్దాం అది ఫస్ట్. పొద్దున్నే వచ్చినా సరే చాలా పెద్ద లైన్ ఉంది ఇక్కడ. లైన్లో అవాయిడ్ చేయడం అయితే మన వల్ల కాదని డిసైడ్ అయిపోయాం. సో ఈ roman empire expand అవుతూ Istanbul వరకు వచ్చిందనమాట. Istanbul ఏమో హాఫ్ ఏషియాలో హాఫ్ యూరోప్లో ఉంది. మధ్యలో బాస్ఫరస్ రివర్ అని ఉంది, అది ఏషియాని యూరోప్ని సెపరేట్ చేస్తుంది. సో Istanbul ఈ రివర్కి ఇటువైపు ఉంది, అటువైపు ఉంది.
కాన్స్టాంటీన్ అనే ఎంపరర్.
ఆ టైంలో రోమన్ ఎంపరర్ అనమాట. అతను దీన్ని Istanbul ని రోమన్ క్యాపిటల్గా చేశాడు కొన్ని రోజులు. అందుకే దాని పేరు కాన్స్టాంటినోపుల్ అని కూడా వచ్చిందని. సో ఆ టైంలోని ఈ hagia sophia అనేది కట్టారు. కాకపోతే విత్ ఇన్ 100 years ముందేమో వుడెన్ స్ట్రక్చర్ అనమాట. మొదట ఫైర్లో పాడైపోయింది. సో 100 yearsలో అది మళ్ళీ కట్టారు. సో అప్పుడు అది 500 AD టైంలో అనమాట. దాన్ని చర్చ్ లాగా. సో అది 1500 AD వరకు చర్చ్ లాగే ఉంది. 1500 ADలో మన ఒట్టోమన్ తుర్క్స్ ఉన్నారు కదా, వాళ్ళు రూల్ చేయడానికి వచ్చి రోమన్స్ ఓడించేసి వాళ్ళు రూల్ చేయడానికి వచ్చారు. వాళ్ళేమో దీన్ని మాస్క్గా కన్వర్ట్ చేసేసారు. చేసి అప్పటి నుంచి almost 19th century, 20th century and early 20th century వరకు అది మాస్క్గానే ఉంది. ఎర్లీ 20th సెంచరీలో టర్కిష్ రిపబ్లిక్ అయ్యిందనమాట. రిపబ్లిక్ అయినప్పుడు లేదు లేదు ఇది మాస్క్గా ఉండకూడదు, సెక్యులర్ మనం అనేసి దీన్ని మ్యూజియం చేశారు. అప్పటి నుంచి 2020 వరకు అది మ్యూజియంగానే ఉంది. 2020లో మరి వీళ్ళు సెక్యులరిజం గురించి ఏమనుకున్నారో ఏమో కానీ దాన్ని మళ్ళీ మాస్క్గా కన్వర్ట్ చేసేసారు. ఇప్పటికీ లోపల కొన్ని క్రిస్టియన్ మొజాయిక్స్ అవి ఉంటాయి, కాకపోతే మోస్ట్లీ ఈ ఇస్లామిక్ ఇవన్నీ పెట్టారనమాట వీళ్ళు. సో నెక్స్ట్ ఆ blue mosque. దీనికి hagia sophia అంత పెద్ద హిస్టరీ ఏం లేదు. 1600sలో కట్టారనమాట ఈ మాస్క్. సో కొంచెం కొత్త మాస్క్ ఇది. ఆ బ్లూ గోపురాలు ఉండడం వల్ల ఏంటంటే ఇది కొంచెం బాగా ఫేమస్ అయిపోయింది. సో Istanbul అనేసరికి దీని ఫోటోలో చూపెడతారు అందరూ. సో అంత బ్లూగా కళ్ళకు కనిపిస్తుంది కానీ కెమెరాలో అంత బ్లూగా ఎందుకు ఉండదో తెలీదు. సో ఈ మాస్క్ అంతా ఏంటంటే బ్లూగా పైన డోమ్స్ అన్నీ బ్లూగా ఉంటాయి, చూడడానికి బాగుంటుంది. ఇది ఒట్టోమన్ పీరియడ్లోని సుల్తాన్ అహ్మద్ అనే ఒక రాజు దీన్ని కట్టాడు. అప్పటి నుంచి ఇది మాస్క్గానే ఉంది. ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే దీనికి 6 మీనర్లతో కట్టారు ఇనిషియల్గా. కానీ అమ్మమ్మమ్మమ్మ మక్కా ఒక్కటే 6 మీనర్లు ఉండాలి, ఇలాగ 6 ఎలా కట్టేస్తారు అని పెద్ద కాంట్రవర్సీ అయిపోయింది అనమాట కట్టగానే. సో అందుకు 7వ కూడా తర్వాత కట్టారు. ఇప్పుడు దీనికి మొత్తం 7 మీనర్లు ఉన్నాయన్నమాట. చార్మినార్ కాదు, సప్త మీనార్. ఈ blue mosque ఎదురుగా పెద్ద కామన్ ఏరియా లాగా ఉందన్నమాట. చూడండి, అక్కడి నుంచి అదంతా ఈ రోడ్ లాగా ఉంది చివరి వరకు. దీన్ని హిపోడ్రోమ్ అంటారు. ఇది రోమన్స్ పీరియడ్ నుంచి ఉంది. రోమన్స్ పీరియడ్లో ఇది గ్యాదరింగ్ ప్లేస్ లాంటిది అనమాట. ఇలా 2 కాలమ్స్ కూడా ఉన్నాయి చూడండి, స్తూపాలు లాంటివి. అక్కడ ఒకటి ఉంది, మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంది. అవి ఈజిప్ట్ నుంచి తెచ్చారట. మీకు ఇలాగే రోమన్స్ ఈజిప్ట్ నుంచి తెచ్చుకున్న ఇంకొక కాలం గుర్తుందా? రోమ్లోని పార్లమెంట్ ఎదురుగుండా మీకు ఒకటి ఇలాగే చూపెట్టాను. నా రోమ్ వీడియో మీరు కానీ చూడకపోతే దాని లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. దాంట్లో కూడా ఇలాగే ఈజిప్ట్ నుంచి తెచ్చి కాలమ్స్ పెట్టుకున్నారనమాట పార్లమెంట్ ఎదురుగా. ఇక్కడ మొత్తం జొన్నపోతులు చూడండి ఎలాగున్నాయి, కాల్చినవి, ఉడికించినవి అండ్ చెస్ట్నట్స్ బాగున్నాయి కదా. వేడివేడిగా మంచి చెస్ట్నట్స్ బాబ్బా భలే ఉన్నాయి చల్లని వెదర్లో వేడివేడిగా. దాంతోపాటు కాల్చిన మొక్కజొన్న కూడా తీసుకున్నాను. ఇదేదో బీచ్లో మా వైజాగ్ బీచ్ గుర్తొచ్చింది. ఇది basilica cistern అండి. ఇది రోమన్ పీరియడ్లో ఏంటంటే వాటర్ స్టోరేజ్ సిస్టమ్ అనమాట. ఇలా నీళ్ళు అవి స్టోర్ చేసుకొని మొత్తం సిటీ అంతటికి వాటర్ ఇక్కడి నుంచి వెళ్ళేది. చాలా పెద్దది. రెయిన్ వాటర్ని దాన్ని హార్వెస్ట్ చేసి స్టోర్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇది ఓన్లీ మ్యూజియం లాగా ఉంది కానీ రోమన్ పీరియడ్లో ఇదంతా ఫంక్షనల్ అనమాట.
చూడండి చాలా పెద్దది ఉంది, ఇదంతా నీళ్ల స్టోరేజే. మీకు రోమ్లోని ట్రెవీ ఫౌంటైన్ గురించి చెప్పినప్పుడు అక్కడ ఉన్న water under ground water system గురించి చెప్పాను కదా, ఇది కూడా అలాంటిదే అనమాట. సో రోమన్స్ అంతా కూడా మంచి ఇంజనీరింగ్ ఉండేది అడ్మినిస్ట్రేషన్లో. టర్కీ ఇస్తాన్బుల్లో ఇంకోటి మోస్ట్ ఫేమస్ ఏంటంటే ఈ grand bazaar. ఏవేవో షాపులు ఉన్నాయి ఇక్కడ, అన్నీ చూద్దాం మనం. ఇది యాక్చువల్లీ అన్నిటికన్నా largest indoor bazaar in the world అట్ట. ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఇదే లార్జెస్ట్ అని వాడు ఎవడో చెప్పాడు నాకు. బంగారం, డైమండ్, గోల్డ్ అన్నీ ఉన్నాయి.
Have a look. Bath towels, many color, different model.
Are these Turkish ones?
Turkish towels, yeah, bath towels.
Okay.
Very absorbing, my friend, good quality.
చిన్నప్పుడు టర్కీ టవల్స్ చాలా ఫేమస్ కదా మనకి. యాక్చువల్లీ ఆ టర్కీ టవల్కి వీటికి చాలా difference.
Because this size, this size.
పెద్ద ఉన్నాయి చూసారా,
Other color, other model, yes. These are blankets, blankets.
చాలా ఉన్నాయి.
These are everything towels.
Okay, so are these locally made?
Okay. Made.
Okay
And these are machine made 500. And these are 300.
okay
And these are company 200. Different quality.
okay.
This is handmade better.
What is the difference between that and this?
This is handmade, my friend.
Okay okay.
Handmade, better quality. Handmade.
చిన్నప్పుడు టర్కిష్ టవల్కి మంచి ఫ్యాంటసీ ఉండేది. ఇంట్లోనేమో అవి ఎందుకు అవి ఆరవు, అనవసరంగా వేస్ట్ అనేవారు అనమాట. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ చాలా షాపుల్లో చూశాను టర్కిష్ టవల్స్. ఇప్పుడు చూపెట్టే కదా మీకు, వాటికి మనం రెగ్యులర్గా టర్కిష్ టవల్ టర్కిష్ టవల్ అనేదానికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇది యాక్చువల్లీ లోకల్ టర్కీ టవల్స్. అది చాలా లైట్ వెయిట్గా ఉంది అండ్ హ్యాండ్ మేడ్ అని కూడా అన్నాడు. తడిని బాగా పీల్చుకుంటుందట అది. మళ్ళా దుక్క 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 టవల్స్ కావు అవి. ఇవి యాక్చువల్ టర్కీ టవల్స్. ఒక గంట సేపు తిరిగాను. అమ్మమ్మమ్మమ్మ, ఎటు నుంచి ఎటు వెళ్తున్నానో తెలియట్లేదు. తెగ షాపులు ఉన్నాయి. ఈ షాపులన్నీ చూసారు కదా, మీకు ఏమైనా షాపింగ్ ఇంట్రెస్ట్ ఉంటే బాగా హాయిగా వచ్చి మొత్తం చూసి తిరగచ్చు. బేరం ఆడడం మాత్రం మీకు బాగా వచ్చి ఉండాలి. ఆల్మోస్ట్ సగంకి బేరం ఆడాలంటారు ఇక్కడ. ఆ మార్కెట్ నుంచి బయటకు వస్తూ ఉంటే ఒక స్ట్రీట్ కనిపించింది. ఇదిగో చూడండి, అది కెమెరా తీసి రికార్డ్ చేయడానికి కూడా ప్లేస్ లేదు అక్కడ. బయటకు ఎలాగొచ్చానో నాకే తెలియదు. అలా నించుంటే ఆటోమేటిక్గా వచ్చాను. ఆల్మోస్ట్ 20 నిమిషాలు అలా నించున్నాను అంతే. ఆటోమేటిక్గా ఓ 100 మీటర్లు, అసలు ఇటు అటు ఎలాంటి ప్లేసు లేదనమాట.
ఇప్పుడే ఆ వీధి గురించి చెప్పాను. సబ్వేలోంచి రోడ్డు దాటడానికని దిగాను అనమాట. ఇక్కడ చూడండి ఎలాగుందో, ఇది అలాగే ఉంది, ఘోరం. ఇటు అటు కదలడానికి ప్లేస్ లేదు, అలా నించుంటే వెళ్ళిపోవడం అంతే. ఇది ఇంకా చాలా బెటర్ ఇందాల దానికంటే. అరే ఎవర్రా మీరంతా, ఎందుకురా ఎక్కడున్నారు? ఈ జనాలేంటో, ఈ ఘోరాలేంటో, అబ్బా. అర్జెంటుగా వేరే బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళిపోదాం మనం, అక్కడ కొంచెం బెటర్గా ఉంటుందేమో. ఇప్పుడు గలాటా బ్రిడ్జ్ మీద ఉన్నామండి. గలాటా గలాటా ఆ పేరు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఎవరో గలాటా చేస్తుంటారు, అందుకు ఆ పేరు పెట్టారేమో. కానీ బ్రిడ్జ్ మీద ఫిషింగ్ చేస్తూ ఉంటారు అనమాట. చూడండి, వీళ్ళందరూ ఫిషింగ్ చేస్తూ ఉంటారు రోజంతా ఇక్కడ. ఈ బ్రిడ్జ్ అంతా, బ్రిడ్జ్కి రెండు వైపులా కూడా చూసారా. బాస్ఫరస్ రివర్ మీద ఉంది ఈ బ్రిడ్జ్. అదిగో ఇదంతా బాస్ఫరస్ రివర్ అనమాట. ఈ బ్రిడ్జ్కి ఇటువైపు ఒకవైపు అంతా sultanahmet ఉంటుంది, రెండో వైపు గలాటా ఉంది. ఇటువైపు మాస్కులు ఇవన్నీ చూసేసాం కదా. చూసేసి ఇప్పుడు గలాటా టవర్కి వెళ్తున్నాం. అక్కడ మీకు కనిపిస్తున్నదా galata tower? అది galata tower. అక్కడికి వెళ్తున్నాం అనమాట మనం. సో ఈ బ్రిడ్జికి ఒకవైపు ఇప్పుడు మనం sultanahmet నుంచి వచ్చాం కదా, అటు వెళ్తున్నానని చెప్పాను కదా galata tower దగ్గరికి. ఇదంతా కూడా యూరోప్ సైడ్. ఇప్పుడు అక్కడ ఉంది చూసారా, అదంతా ఏషియా అనమాట. సో ఇక్కడ నుంచి చూడండి రెండు కాంటినెంట్లు కనిపిస్తున్నాయి. సో అదంతా ఏషియాది. నేను మీకు నెక్స్ట్ వీక్ వీడియోలో చూపెడతాను ఏషియా సైడ్ అంతా. ఇదంతా యూరోప్ సైడ్.
ఇక్కడ నుంచి వ్యూ ప్రశాంతంగా ఉంది హాయిగా. అక్కడ పెద్ద క్రూజ్ షిప్ కూడా ఉంది, టర్కీ ఫ్లాగ్ ఉంది. సో టర్కీ షిప్ అనమాట అది. ఎక్కడికి వెళ్తుందో తెలీదు. ఒకసారి ఎప్పుడో క్రూజ్లో వెళ్ళాలి. క్రూజ్లో వ్లాగ్ కూడా చేద్దాం మెల్లిగా. ఈ ఇస్తాన్బుల్లో ఎక్కడికైనా దారి చూస్తే పక్కనే అని కనిపిస్తుంది. అవేమో అన్నీ ఇలాంటి రోడ్లు ఎక్కి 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 అలిసి సొలసి వామ్మో వాయో. ఇది చూడండి, ఇదేమో ఇస్తిక్లాక్ స్ట్రీట్. ఇది ఓన్లీ పెడెస్ట్రియన్ స్ట్రీట్. కాకపోతే ఐదర్ ఎమర్జెన్సీ సర్వీసెస్కైనా లేదా ట్రామ్ ఒకటి నడుస్తుంది. ఇదిగో ట్రాక్ చూసారా, ఈ ట్రామ్ ఒకటి మాత్రం వెళ్తుంది. ఇది ఎమర్జెన్సీ సర్వీసెస్ అండ్ ట్రామ్ ఒకటి, లేకపోతే ఇదంతా పెడెస్ట్రియన్ అనమాట, ఓన్లీ నడిచే వాళ్ళకే. యాక్చువల్లీ ఇక్కడికి వచ్చింది కూడా మనం ఆ ట్రామ్ చూద్దామని. చాలా చిన్నది ఉంటుందట, చూద్దాం ఎలాగుంటుందో. ఇదిగోటండి ట్రామ్ చూడండి ఎలా ఉందో. ఇంతే, చాలా చిన్న ట్రామ్, ఒకటే ఒక ఇది కంపార్ట్మెంట్ లాగా. ఎక్కి చూద్దాం, ట్రై చేద్దాం. చిన్న ట్రామ్ అండి, భలే ఉంది. వెరీ చిన్న ట్రామ్. ఇదిగో చూడండి వెనకట్ల గంట కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అంతా చెక్కలతో చేశాడు ఇది. భలే ఉందండి ఇది చిన్న బుజ్జి ట్రామ్. చూడండి ఎంత ఉందో, ఇంతే ఉంది. ఎప్పుడో 1900sలో ఇది పెట్టారట. పెట్టేసి మళ్ళీ 1960sలో ఈ రోడ్డు అంతా పెడెస్ట్రియన్ రోడ్ చేసినప్పుడు ఆపేశారట. మళ్ళీ 1900sలో టూరిస్ట్ అట్రాక్షన్ కింద స్టార్ట్ చేశారు. అంటే టూరిస్ట్ అట్రాక్షన్ ఒకటే కాదు, ఈ వీధి నుంచి ఒక చివరి నుంచి ఇంకో చివరికి వెళ్ళాలనుకోండి, అది దానికి ఈ ట్రామ్ పెట్టారనమాట. ఎవరైనా ఫుల్గా నడవలేకపోతే వాళ్ళు దీంట్లో ఎక్కి వెళ్ళేలాగా అనమాట. దాంతోపాటు టూరిస్ట్ అట్రాక్షన్ కింద కూడా ఉండిపోయింది ఇది. ఎప్పుడో పాత ట్రామ్లు యాక్చువల్లీ ఇలాగే ఉండేవిట, వాటినే మళ్ళీ రీవ్యాంప్ చేసి సేమ్ ట్రాక్ సేమ్ ఇది అంతా భలే ఉంది. ఈ ట్రామ్ తీసుకొచ్చి టాక్సిమ్ స్క్వేర్ అనే ఏరియా దగ్గర ఆపింది. టాక్సిమ్ స్క్వేర్ దగ్గర టాక్సిమ్ మాస్క్ ఉందన్నమాట. అన్నీ ఒకే ఆర్కిటెక్చర్లో ఉన్నాయి, పెద్ద పెద్దవన్నీ. మళ్ళీ యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ గారి టవర్స్ ఎక్కడ ఉన్నాయో తెలుసా మీకు? న్యూయార్క్లో అనుకుంటున్నారు కదా. ఇక్కడ చూడండి, ఇస్తాన్బుల్లో కూడా ట్రంప్ టవర్స్ ఉన్నాయి. చూసారా? అది ఆయనకి వరల్డ్ మొత్తం బిజినెస్లు ఉన్నాయి. సో ఇక్కడ కూడా 2 టవర్లు కట్టి పెట్టాడు, ఎందుకైనా మంచిదని వాడుకోవడానికి. ఆఫీస్ స్పేస్ అది, కానీ మీకు చూపెడదామని వచ్చాను ఇక్కడికి. ఇదిగోటండి, ఇదే galata tower. మనం ఆ పైకి ఎక్కి చూద్దాం సన్సెట్ ఏమైనా కనిపిస్తుందేమో. ఈ టవర్ లోపల మ్యూజియం కూడా ఉందిట. అసలు ఈ టవర్ ఏంటి అనేది లోపల తెలుస్తుందేమో చూద్దాం. సన్సెట్ టైంకి పైకి ఎక్కేద్దామని చావు తెలివితేటలతో వచ్చాను. ఇక్కడేమో చాలా పెద్ద లైన్ ఉంది. అక్కడి నుంచి అదంతా లైనే. కొంతవరకు లిఫ్ట్లో వచ్చామండి, ఇక్కడి నుంచి మాత్రం మెట్లే. వావ్, Istanbul మోడల్ చూడండి ఎంత పెద్ద మోడల్ ఉందో. మొత్తం సిటీ ఇది, Istanbul సిటీ. ఏదైనా పైనుంచి సిటీ చూస్తే ఏరియల్ వ్యూ భలే ఉంటుంది. అక్కడ చూసారా ఎన్ని మాస్కులు కనిపిస్తున్నాయో? blue mosque ఉంది, hagia sophia ఉంది, అక్కడ ఇంకేదో మాస్క్ ఉంది. అన్నీ ఒకే ఆర్కిటెక్చర్లో ఉన్నాయి. సో 1, 2, 3, 4, ఇలా పెద్దవి 4 ఉన్నాయి, చిన్నవి ఇంకా ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. అలా ఇటువైపు వచ్చామంటే ఇంకా ఎన్నో, అదిగో అక్కడ ఒకటి ఉంది. అసలు పానరామిక్ వ్యూ భలే ఉంటుంది. ఒకసారి సెల్ఫీ కూడా తీసుకుందాం, బాగుంటుంది సెల్ఫీ వీడియో. అదో తుత్తి, ఎందుకు అంటే ఏం చెప్తాం. సో ఇదంతా కూడా యూరోపే. అది దాటాక అక్కడ అది ఏషియా సైడ్ అన్నమాట. మీకు అక్కడ దూరంలో అక్కడ బ్రిడ్జ్ కనిపిస్తున్నదా? అది యూరోప్ని ఏషియాని కనెక్ట్ చేసే బ్రిడ్జ్ అన్నమాట. యూరోప్ని ఏషియాని కనెక్ట్ చేసే బ్రిడ్జెస్ చాలా తక్కువ ఉన్నాయి, వాటిల్లోనే ఒకటి ఇది. మొత్తం మీద సన్సెట్ లోపలే పైకి వచ్చాము, ఇంకా అంత దూరంలో ఉన్నది సన్సెట్. మనం ఇక్కడ మెల్లిగా ఎవరు పంపించకుండా టైం పాస్ చేయాలి.
ఎక్కుతున్నప్పుడు లిఫ్ట్లో ఎక్కిపోయాం, కానీ దిగుతున్నప్పుడు మాత్రం మెట్లు, అది కూడా టన్నల్ లాంటి దీంట్లోంచి మెట్లు దిగాలి. భలే ఉంది. మొత్తం మీద galata tower అయితే చూస్తాం. galata tower నుంచి సన్సెట్ కూడా చూసేసాం. లక్కీగా పైకి ఏమో మెట్లు లేదు, హాయిగా లిఫ్ట్లో వెళ్ళాను. కిందకి దిగుతున్నప్పుడు తెలిసింది బోల్డ్ మెట్లు ఉన్నాయి. మ్యూజియం అంటూ పెద్దగా ఏం లేదు. అక్కడ ఒక 2-3 ఫోటోలు పెట్టాడు, పాత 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 ఆర్టిఫాక్ట్స్ 4-5 పెట్టాడు అంతే. బేసిక్గా టవర్ 520లోనే ఎప్పుడో కట్టారట, కానీ అది పడగొట్టేశారు. మళ్ళీ 1400sలో ఎప్పుడో కట్టారు ఇప్పుడున్న టవర్ అనమాట. సిటీని గార్డ్ చేయడానికి ఉన్న టవర్ లాంటిది అంతే. బాగానే ఉంది, పైన వ్యూస్ అయితే అదిరిపోయాయి. అదండి మనకున్న కొద్ది సమయంలో యూరోపియన్ సైడ్ ఆఫ్ Istanbul అంతా చూసేసాము. ఈ వీడియో ఇక్కడితో ఆపిద్దాము. మళ్ళీ నెక్స్ట్ వీక్ వీడియోలో ఏషియన్ సైడ్ ఆఫ్ Istanbul లో మళ్ళీ కలుద్దాం. ఓకే, అప్పటి వరకు.